Hi hello friends, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పసందైన డెజర్ట్. జనరల్గా మనము ఒక్క కప్పు తోటి సరిపెట్టుకోకుండా ఇంకో కప్పు ఇస్తే బాగుండును అని అనుకుంటాం చూడండి, అదేనండి fruit salad. Sago dry fruit సలాడ్కి నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. మీరు ఏ పాల ప్యాకెట్ అయినా తీసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఇలా కట్ చేశాను. మనము ఎప్పుడైనా పాల ప్యాకెట్ ఇలా హాఫ్గా కట్ చేయాలి అంటే కార్నర్లో మనం కట్ చేస్తాం కదా, పూర్తిగా ముక్క అనేది కట్ చేయదన్నమాట. అలా రీసైక్లింగ్కి యూజ్ అవ్వదంట ఇలా పాల ప్యాకెట్స్. సో ఇలా హాఫ్గా కట్ చేసి ఇలా ఓపెన్ చేసి మనం ఆ ముక్క దానికే ఉంచేయాలన్నమాట. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట, ఎవరికైనా నచ్చితే యూస్ఫుల్ అనుకుంటే ఫాలో అవ్వండి. ఇంకా హాఫ్ లీటర్ పాలు పోసుకున్నాం కదా, ఆ గిన్నె స్టవ్ పైన ఇలా పెట్టేసుకొని మరిగించాలన్నమాట ఈ పాలు. ఇంకా వేరే ఒక బౌల్ తీసుకొని కాచి చల్లారిన పాలైనా తీసుకోవచ్చు, లేదంటే చల్లగా ఉన్న పాలు అంటే మనము కాచకుండానే ఉండ డైరెక్ట్గా పా ప్యాకెట్ పాలు కూడా తీసుకోవచ్చు. సో నేను వేరే పాలు యూస్ చేస్తున్నాను, హాఫ్ లీటర్లో నుంచి తీయలేదు. ఇది వేరే పాలు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని హాఫ్ బౌల్ వేసుకోవాలి. అందులో టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను నేను ఇక్కడ. కస్టర్డ్ పౌడర్ వచ్చేసి మనకి జనరల్ స్టోర్లో, సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సో నేను వచ్చేసి వెనీలా ఫ్లేవర్లో ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకొని ఇలా అయితే మంచిగా కలుపుతున్నాను. సో ఉండలు లేకుండా మనం కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా చూసుకుంటే మనకి కస్టర్డ్ మనం ఏదైతే చేస్తున్నాం డెజర్ట్ అది చాలా బాగుంటుంది, తినటానికి కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఉండలు లేకుండా ఇలా అయితే అంతా కూడా మిక్స్ చేసుకొని ఈ కప్పు వచ్చేసి మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసుకొని నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు మనము సగ్గు బియ్యం ఉంటాయి కదండి, సాబుదానా, వీటిని సాగో కూడా అంటారు కదా. సో నేనైతే మీడియం సైజులో ఉన్నవి తీసుకున్నాను. చక్కగా ఒక బౌల్లో తీసుకొని త్రీ టేబుల్ స్పూను ఒక గ్లాసు నీళ్లు పోసుకొని స్టవ్ పైన పెట్టేసి ఉడికించాలన్నమాట వీటిని అన్నీ కూడా. ఇంకా మూత పెడితే సిమ్లో పెట్టేస్తే అవే ఉడికిపోతాయి. సో ఒక్కొక్కసారి మనము కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే అవి అతుక్కుపోతాయి అన్నమాట. సగ్గుబియ్యం కదండి సాగో కాబట్టి అతుక్కుపోతాయి, అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో ఇవి వచ్చేసి చక్కగా ఉడికిపోయాయి కూడా, చూసారా, చాలా బాగా తొందరగా ఉడికిపోతాయి. వీటిని ఇప్పుడు చల్లార్చుకోవాలన్నమాట. ఈ గిన్నె కూడా మనము పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా మన పాలు కూడా మరుగుతూ ఉన్నాయి ఇక్కడ, మంచిగా చక్కగా మరిగిపోవాలన్నమాట పాలు. రోలింగ్ బౌలింగ్ అయ్యేటప్పుడు మనం ఇందులో పంచదార యాడ్ చేసుకోవాలి.
పంచదార వచ్చేసి మన స్వీట్ ఎంత తింటామో మనం దాని ప్రకారంగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ అయితే పంచదార యాడ్ చేశాను. మనం ఎంత స్వీట్నెస్ తింటామో దాని ప్రకారంగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఎందుకు వేసానంటే ఇందులో మనం ఫ్రూట్స్ కలుపుతాం కాబట్టి ఫ్రూట్స్ కూడా కొంచెం తీపిదనమే ఉంటాయి కదా, సో అందుకని నేను త్రీ స్పూన్స్ వేసాను అంతే. ఇంకా చక్కెర కూడా అంతా పాలలో కలిసే విధంగా మరిగించుకోవాలన్నమాట. జస్ట్ రోలింగ్ బౌలింగ్ అయ్యిందనుకోండి మనకి కరెక్ట్గా చక్కెర కరిగిపోయినట్టే. ఇంకా ఇప్పుడు మనము కస్టర్డ్ మనం పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా చల్లగా ఉన్న పాలల్లో, ఆ పాలు ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక చేయితోటి మనం గరిటె అయితే తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక చేయితోటి అయితే పోస్తూ ఉండాలి. ఇలా అన్నమాట. సన్నగా పోసుకుంటూ కలుపుతూ ఉంటే మనకి ఉండలు కట్టే ఛాన్సే ఉండదు. సో చాలామంది ఇక్కడే డౌట్స్ ఉంటాయన్నమాట, ఉండలు కట్టేస్తాయి, గట్టి పడిపోతుంది తొందరగా అనేసి. ఇలా చేసి చూడండి, అసలు గట్టి పడనే పడదు, మంచిగా ఉంటుందన్నమాట. సో మంచిగా ఒకసారి ఇలా కలుపుకొని ఒక్కసారి ఇదంతా కూడా పైకి అంటే బాయిల్ అవ్వాలన్నమాట. ఎందుకంటే కస్టర్డ్ పౌడరు పచ్చిది కాబట్టి అందులో ఉడకాలి పాలల్లో. ఇంకా కొద్దిగా బాయిల్ అయ్యే టైంలో మనం ఇప్పుడు ఇందులో బాదాం యాడ్ చేసుకుందాము. సో నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా బాదాం తీసుకున్నాను, మీకు నచ్చితే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. కాజు, కిష్మిష్, పిస్తా ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. చూసారా, మంచిగా ఒక పొంగు అయితే వచ్చింది. ఈ కస్టర్డ్ పౌడర్ ఇంకా పాలు కలిసి ఉన్నాయి కాబట్టి ఇలా పొంగు వచ్చిన తర్వాత ఇందులో నేను బాదం పలుకులు అయితే యాడ్ చేస్తున్నాను. సో కొన్ని ఒక పది బాదం వరకు అయితే నేను తీసుకున్నాను. ఆ బాదం పలుకులన్నీ మిక్సీలో వేసి పల్స్లో తిప్పానమాట. కొద్దిగా పౌడర్ లాగా వచ్చేసిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, బాదం ఫ్లేవర్ వస్తుంది అనమాట. బాదం పలుకులు కొంచెం కచ్చపచ్చగా కూడా ఉంచుకోవాలి. అలాగని చెప్పేసి కొంచెం నలిగిందనుకోండి పౌడర్ లాగా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కస్టర్డ్ అయితే మీరు మర్చిపోలేరు అనమాట. ఇలా చేస్తే బాదాం కొంచెం పౌడర్ అయితే నేను ఇలా టూ టైమ్స్ అయితే యాడ్ చేశాను. సో నేను ఓన్లీ బాదం పలుకులదే యాడ్ చేశాను, మీకు నచ్చితే కాజు పలుకులు కూడా యాడ్ చేసేయచ్చు. సో ఇది కూడా ఒక పొంగు అలా వచ్చేసింది అనుకోండి, ఇంకా మన కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని చల్లారడానికి పక్కన ఉంచేసుకుందాం మూత పెట్టేసి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఏమైతే ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని కట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ జస్ట్ బనానా, యాపిల్ అండ్ అనార్ తీసుకున్నాను, దానిమ్మకాయ, అలాగనేసి కొన్ని బాదం పలుకులు అంటే కచ్చా పచ్చగా కట్ చేశాను. కొన్ని sunflower seeds, watermelon seeds ఉంటే ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి అయితే పెట్టేశాను. యాపిల్, దానిమ్మకాయ అయితే మంచిగా ఒలిచి పెట్టేశాను. ఇంకా బనానా కట్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి మన చల్లారిన కస్టర్డ్ చూసారా, అక్క అసలు ఎక్కడా కూడా ఉండలేదు, అలాగనేసి గట్టిగా అవ్వలేదు, మంచిగా తినే విధంగా అయితే మనకి రెడీగా ఉందన్నమాట కస్టర్డ్. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. యాపిల్, బనానా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసిన తర్వాత మనం చల్లారి పెట్ చల్లారడానికి ఉంచాం కదండి సాగో, అదేనండి సగ్గుబియ్యం ఉడికించాం కదా, సో ఇది కూడా చల్లారింది. అన్నీ కూడా చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి, వేడి మీద అస్సలు యాడ్ చేసుకోవద్దు సాగో కానీ కస్టర్డ్ కానీ. సో సాగో కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోట్లో అయితే ఉరిలు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్ అనమాట. అండ్ తినడానికి కూడా హెల్దీ డెజర్ట్. సో అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసాము. సో దానిమ్మ గింజలు యాడ్ చేయగానే ఎంత మంచి కలర్ఫుల్ డెజర్ట్ అయితే అయిపోయింది చూడండి. మంచి రెడ్ కలర్లో ఉన్న ఈ దానిమ్మ గింజలు అప్పుడప్పుడు మనకి పంటి కింద వస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది కదా. సో అన్నీ ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. మనం ఏ డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. పిస్తా, కాజు, కిష్మిష్. సో నాకైతే ఇట్లా వాటర్ మెలన్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బాదాం ఇట్లా ఇవే వేసాను నేను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. సో అన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే సాగో వేసాం, ఇందులో సగ్గు బియ్యం ఉడికించేసాం కాబట్టి సగ్గు బియ్యం కూడా చాలా మంచిదండి హెల్త్కి, తింటే చాలా కడుపు నింపుతుంది. అలాగని చెప్పేసి మనకి ఎనర్జీ ఫుడ్ అనమాట సగ్గు బియ్యము. ఇంకా ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. సో ఇంకేం కావాలండి, మంచి హెల్తీ డెజర్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనకు నచ్చిన ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అంతా రెడీ అయిపోయింది మన డెజర్ట్. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు అయితే పెడితే మనకి కూల్ అయిపోతుంది కదా. ఇంకా డెజర్ట్ అనే వరకు మనం కొంచెం కూల్ కూల్గా ఉంటేనే బాగుంటుంది తినడానికి. చూసారా, మూత తీసి చూస్తే కలర్ఫుల్ యమ్మీ డెజర్ట్ ఉంది. ఎప్పుడెప్పుడా అన్న రెండు గంటలు ఎప్పుడు గడుస్తాయా అన్నట్టుంది కదా. సో టూ అవర్స్ తర్వాత ఇంకా నేనైతే తీస్తున్నాను. చాలా మంచిగా సూపర్ సెబి ఊపర్ డెజర్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసేయండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, మరీ గట్టిగా లేదంటే మరీ పల్చగా కాకుండా మంచి టెక్స్చర్ తోటైతే మన dry fruit salad, sago dry fruit salad అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ వేయండి, తప్పకుండా ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేసేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే ఒక్కసారి నేను పెట్టిన రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి. చెక్అవుట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం గ్లాస్లో కానీ కప్స్లో కానీ సర్వ్ చేసుకొని తినడమే అన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామా అన్న విధంగా ఈ సాగో డ్రై ఫ్రూట్ సలాడ్ అయితే ఉంది కదా. చూడండి ఎంత బాగుందో.
మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కూడా ఈ సాగో డ్రై ఫ్రూట్ సలాడ్ తీసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా కడుపు ఫుల్ అయిపోతుందన్నమాట. ఇంకా చిన్న నుంచి పెద్ద వాళ్ళకి ఎవరికైనా ఒక్క కప్పుతోటైతే సరిపోదండి, ఇంకో కప్పు ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అంత బాగుండే ఈ సాగో డ్రై ఫ్రూట్ సలాడ్ మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సూపర్ సెబీ ఊపర్ ఉండే ఈ సాగో డ్రై ఫ్రూట్ అందరికీ నచ్చుతుంది. పిల్లల బర్త్డే పార్టీస్కి మనం ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.